हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN K R K channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN K R K channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియో వచ్చేటప్పటికి మనకు రాంబాబు Dairy Farm అండి. సో ఈ డైరీ వచ్చేటప్పటికి మనకు ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి మనకు ఈ రాంబాబు Dairy Farm అనేది ఉంది. సో బ్రదర్ దగ్గర మనకు మంచి క్వాలిటీ కలిగిన ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు అనేటివి సంవత్సరం మొత్తం మూడు వందల అరవై ఐదు రోజులు అనేటివి అందుబాటులో ఉంటాయండి. సో పాల విషయానికి వస్తే పన్నెండు నుంచి పదహారు లీటర్ల దాకా పాలు ఇచ్చే గేదెలు ధర వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు గేదెలు అనేటివి మనకు ఎప్పుడు సంవత్సరంలో ఏ రోజు వచ్చినా దొరుకుతాయి. అలాగే ఇప్పుడు వర్షాకాలంలో ధరలు అనేటివి కొద్దిగా తగ్గి ఉన్నాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. మీరు ఒకటి రెండు మూడు కొంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ట్రాన్స్పోర్ట్ అనేది మీరు ఎంత దూరంలో అయినా కానీ డీజిల్ ఏం ఖర్చు వస్తుందో అది పెట్టుకోవచ్చు. ఐదు నుంచి పది గేదెలు కొన్న వారికి పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో. మీరు ఇక్కడ జీవాలు కొన్నాక బండి ఎత్తిన తర్వాత మీ ఇంటి దగ్గర దించే బాధ్యత పూర్తిగా రాంబాబు గారిదే తీసుకుంటారు. అలాగే ఆయన ఇంకో చెప్పిండే మాట ఏంటంటే, మీరు డైరెక్ట్గా ఆయనకు ఫోన్ చేయండి. ఫోన్ చేసి ఫలానా రోజు వస్తున్నామని చెప్పి మీరు ఆయన డైరీ దగ్గరికి వెళ్ళండి. సో దాని ద్వారా ఆయన ఇరవై వేలు అనేటివి గేదె మీద తగ్గించి ఇస్తాను అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. అలాగే మీరు పాల విషయంలో డైరీ అనేటప్పటికీ మెయిన్గా హండ్రెడ్ పర్సెంట్ పాల మీద డిపెండ్ అయి ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మనకు గేదెలు కొనేటప్పుడు ఒకటికి మూడు పూటలు పాలు పిండి చూసుకునే అవకాశం అనేది ఉంటుంది. సో తెల్లారుజామున వచ్చి ఒకసారి పాలు చూడండి, మళ్ళీ సాయంత్రం ఒకసారి పాలు చూడండి. మీకు వీలైతే మూడో పూట కూడా మీరు నిలబడేసి పాలు పిండి తీసుకోవడానికి ట్రై చేయండి. సో మూడు పూటలు పాలు పిండి చూపించినాకే బేరాలు అనేటివి చేసుకోండి అని చెప్తున్నారు. ఇంత గ్యారంటీగా వేరే డైరీ ఫామ్స్లో ఎక్కడ మనకు దొరకవు. ఎందుకంటే చాలామంది ఈరోజు పాలు తీస్తే మళ్ళీ సాయంత్రం పాలు తీయరు, మళ్ళీ మరుసటి రోజు ఉదయాన్నే పాలు తీసి చూపిస్తూ ఉంటారు. సో దాని ద్వారా ప్రాబ్లమ్స్ అనేటివి వస్తున్నాయి. సో మీరు మీరే నిలబడేసి పాలు పిండుకోండి, దాని తర్వాత మీరు బేరాలు అనేవి చేయండి. సో పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు ఇచ్చే గేదెలు అనేవి ఉంటాయి. సో మేము చెప్పిన పాలు చెప్పినాక ఇచ్చినాకే మీరు బేరాలు అనేటివి చేసుకోండి అనేసి బ్రదర్ తెలియజేస్తున్నారండి. అలాగే మీరు డైరెక్ట్గా ఆయనతో ఫోన్లో మాట్లాడేసి ఫలానా రోజు వస్తున్నాం అనేసి చెప్పి మీరు ఆయన డైరీ దగ్గరికి వెళ్ళి నిలబడితే మీకు ఇరవై వేలు అనేది బేరం తగ్గించి ఇస్తాననేసి చెప్తున్నారు. మెయిన్ అన్ అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తున్నారండి. సో జీవాన్ని మీరు దగ్గరుండేసి ఒకటికి రెండు పూటలు పాలు పిండి చూసి తీసుకోవచ్చు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఇస్తున్నారు. అలాగే గేదె మీద ఒక ఇరవై వేలు అనేది తగ్గించి కూడా ఇస్తూ ఉన్నారు. సో సూడి గేదెలు కనుక అయితే మనకు గుడ్లమాయ ప్రాబ్లం వస్తుందా లేదా అనేది మనకు ఐడియా లేదు. ఒకవేళ వచ్చిందంటే దానికి హండ్రెడ్ పర్సెంట్ రీప్లేస్మెంట్ అనేది ఇస్తానని చెప్తున్నారు. చాలా హెవీ సైజ్ గేదెలు, మంచి గేదెలు. ఇప్పుడు వర్షాకాలంలో ఈనే గేదెలు చాలా ఎక్కువ ఉంటాయి. సో మంచి గేదెలు అనేటివి డైరీ ఫామ్లో ఉన్నాయి. సో బ్రదర్కి మీరు కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి, మాట్లాడుకునేసి దాని తర్వాత మీరు అక్కడికి వెళ్ళొచ్చు. సో ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా rajamandry దగ్గర జగ్గంపేట మండలం రామవరం గ్రామం నుంచి రాంబాబు Dairy Farm అండి. సో నెంబర్స్ వచ్చేటప్పటికి మీకు రెండు నెంబర్లు కనిపిస్తున్నాయి, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఎనభై వేల నుంచి లక్ష ముప్పై వేల వరకు ఇక్కడ ధరలు ఉంటాయి. పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలిచ్చే ముర్రా జాతి గేదెలు అనేటివి మనకు సంవత్సరం మొత్తం మీరు ఏ రోజు వచ్చినా కానీ గేదెలు అనేటివి అందుబాటులో ఉంటాయి. పూర్తిగా ట్రాన్స్పోర్ట్ అనేది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఐదు నుంచి పది గేదెలు కొంటే మీరు ట్రాన్స్పోర్ట్కి సంబంధించి ఒక్క రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు. అలాగే మీరు ఒకటి రెండు మూడు గేదెలు కొన్నా కానీ మీకు డీజిల్ మాత్రమే వంద రూపాయలు అయ్యే దగ్గర ట్రాన్స్పోర్ట్ యాభై రూపాయలు మాత్రమే మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అనేది వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. మంచి గేదెలు అనేటివి హెవీ క్వాలిటీ ముర్రా గేదెలు మన ఆంధ్ర తెలంగాణ అలవాటు వెదర్కి అలవాటు పడి ఉండే గేదెలు అనేటివి మన దగ్గర ఉంటాయి. అలాగే ప్రైజెస్ అనేవి కూడా ధరలు తగ్గి ఉన్నాయనేసి బ్రదర్ చెప్తా ఉన్నారు. మంచి ధరకు మీకు మంచి గేదె.